Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఇది చూడండి, నా టెర్రస్లో ఇటుపక్క నుంచి ఒక చిన్న మీకు వీడియో పెడుతున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నాను అనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది, ఈరోజు టాపిక్ ఏంటి అనేది. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను చిన్న చిన్న మొక్కలు ఎక్కువ మొగ్గలు రావటానికి, అంటే ఎక్కువ పూలు రావటానికి నేను ఏం చేశాననేది చెప్తాను. అలాగే చామంతి మొక్కలకు వచ్చే ఫంగస్ ఏం చేయాలని చెప్తాను. చిన్న చిన్న పురుగులు వస్తుంటుంది కదా, ఈ అఫిడ్స్ లాంటిది, వీటికి ఏం చేయాలనేది ముఖ్యంగా చెప్తాను. బెస్ట్ కంపోస్ట్ ఏది అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేనేం చెప్తున్నాను అనేది బాగా అర్థమవుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సరే చూడండి ఫ్రెండ్స్, ఇది నా terrace garden లో పెట్టిన చామంతి మొక్కలు. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే ఉండింది. లాస్ట్ ఇయర్ నుంచి నా వీడియో చూసిన వాళ్ళకి బాగా తెలుసు. అందులోనూ ఈ terrace garden టూర్ చేసి చూపిస్తూ ఉంటాను కదా, వాళ్ళకి బాగా అర్థమవుతుంది. లేకపోతే ఒకసారి టెర్రస్ టూర్ అనే ఇది ఉంటుంది కదా వీడియో, అది చూడండి. లాస్ట్ ఇయర్ చూసారా ఎట్లా పూలైంది. ఈసారి అయితే దీనికన్నా డబల్ వస్తుందని నేను అనుకుంటున్నాను. అన్ని మొగ్గలైతే అయింది ఇప్పటికే. దీనికి నేను ఏం చేశానంటే ఒక్కొక్కటే చెప్పబోతున్నాను, ఓకేనా? సరే చూడండి, పూల కలర్స్ అన్ని చూసారు కదా, చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా నచ్చింది నాకు ఇది. లాస్ట్ ఇయర్ నేను నార్త్ ఇండియా ఎవరో నర్సరీ నుంచి తెప్పించుకున్న చిన్న చిన్న మొక్కలే, బాగానే పెరిగింది. లాస్ట్ ఇయర్ ఏదో ఒక 4-5 చనిపోయింది తప్ప మిగతాదన్నీ బాగానే వచ్చింది. కానీ నా దగ్గర వచ్చిన దాంట్లో కొన్ని నేను ఊరు వెళ్ళినప్పుడు మాది చచ్చిపోయింది, ఎండిపోయింది అనమాట కొన్ని మొక్కలు, కొన్ని జాతులు. కానీ కొన్ని మాత్రం బాగానే ఉన్నాయి. ఇవి వర్షం వస్తే చాలా బాగా పెరుగుతూ ఉంటాయి. వర్షం వచ్చే ఉన్నంత వరకు, మొగ్గలు వచ్చేంత వరకు మనం ప్రూన్ చేస్తూనే ఉండాలి. దీనికి ఎండ చాలా ఇంపార్టెంట్. ఎండ లేకపోతే ఆ మొక్కలు సరిగా పూలు రావనే అర్థం. చూడండి, అది ఈస్ట్ నుంచి ఇది మార్నింగ్ 7 గంటలు నేను వీడియో తీసాను. చూడండి ఎంత బాగా ఎండ వస్తుంది చూడండి. అటుపక్క నుంచి సూర్యుడు వస్తూ ఉంటాడు కదా, ఆ రెండు చెట్లు ఉన్నది కాబట్టి కొద్దిగా నీడ పడుతుంది నాలుగు, కానీ మొక్కలకి పడుతూనే ఉంటుంది ఎండ. అక్కడి నుంచి అటు సైడ్ సూర్యుడు మునిగిపోతాడు. అంటే నేను ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, అంటే సూర్యోదయం దగ్గర నుంచి 4 o'clock దాకా నా టెర్రస్లో ఇటు పక్కకి ఎండ ఉంటుంది, అటు పక్కకి ఇంకా రాదు, కొద్దిగా తక్కువ వస్తుంది. కూరగాయలు పెట్టిన చోట, ఈ పూల మొక్కలు పెట్టిన చోట చక్కగా ఎండ వస్తుంది. అంటే మినిమమ్ ఈ చామంతి మొక్కలకి 5 గంటల నుంచి 6 గంటల వరకు ఫుల్ ఎండ ఉండాలి, అప్పుడే బాగా పెరుగుతుంది. లేదంటే పూలు కాస్త తగ్గిపోతుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇంకా ఇటు పక్కన ఉన్న చామంతి మొక్కలన్నీ చూడండి, ఇవన్నీ వేరే వేరే కలర్లు అండి. దీనికి చిన్న వీడియో, ఇది పూల క్లిప్పింగ్ నాకు దొరకలేదు, అందుకే పెట్టట్లేదు. దీనికైతే నేను కొత్త కంపోస్ట్ కూడా వేయలేదు, ఇంకా దీనికి సపోర్ట్ కూడా వేయలేదు, అలాగే పెరిగింది అది. అక్కడ అందులో ఉన్న కంపోస్ట్ తీసుకొనే పెరిగింది. చూసారా మొగ్గలు చూసారా, వందల కొద్దీ ఉన్నాయి చూడండి ఈ మొక్కలు అయితే. ఇక్కడ కింద ఉన్న వాటికైతే ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అయింది. ఈ వర్షం తగ్గి కొద్దిగా చలి స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడే దీంట్లో మొగ్గలు వస్తుంది మన హైదరాబాద్లో. ఇంకా వేరే వేరే ప్రదేశంలో వేరే వేరే ఇది టైం ఉండొచ్చు. ఇంకా బెంగళూరులో అటువంటి అక్కడైతే కొద్దిగా తొందరగానే వస్తుందంట, మాకైతే కొద్దిగా లేటే కదా మనకు. ఇది చూడండి, ఇది టబ్లో ఉన్న ఒక మొక్క. లాస్ట్ ఇయర్ చిన్న కటింగ్ పెట్టాను, ఒక 50-100 వరకు పూలైంది. ఈసారి అయితే దీనికి బేబీ ప్లాంట్ బాగా వచ్చింది, మొత్తం టబ్బు నిండా తీసుకుంది. దీనికి ఒక తాడేసి కట్టాలనుకుంటే తాడేసి కడితే మంచిగా ముద్దుగా ఉంటుంది. పూలు వచ్చేసేటప్పుడు కొద్దిగా మనకు బంచి లెక్కన తయారైపోతుంది, చాలా బాగా పెరుగుతుంది. దీనికి నేనేం కంపోస్ట్ చేశానంటే కౌడంగ్ కంపోస్ట్ వేసాను నేను. కౌడంగ్ కంపోస్ట్ ఈ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది, చామంతి మొక్కలకి. నేను వేరే వేరే కంపోస్ట్ వాడి చూశాను, కానీ కౌడంగ్ కంపోస్ట్ మాత్రం సూపర్గా పనిచేస్తుంది. నేను కొన్ని మొక్కలన్నీ చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఎందుకు చూపిస్తున్నానంటే కొందరు అనుకోవచ్చు మంచి పెరిగిన మొక్కలు మాత్రమే మీరు చూపిస్తారు, మీ వేరే మొక్కలన్నీ రాదు అనేసి చెప్తూ ఉంటారు కదా, దానికోసము. ఇదైతే లాస్ట్ వీడియోలో కూడా నేను చూపించాను కదా, జంబో చామంతి మొక్క అనేసి. ఇది పెద్ద గ్రో బ్యాగ్ లో ఉంది చూడండి, ఎంతవరకు తీసుకుందో చూడండి. దీన్ని నేను చాలా వరకు ప్రూన్ చేస్తూ ఉండేదాన్ని. సో దానివల్ల ఇంత బుషిగా తయారైపోయింది. బుషిగా తయారు చేయాలి చామంతి మొక్కల కంటే ఒక రీజన్, దానికి ఒక దారి ఏంటంటే మనం పించింగ్ చేయడమే. పించింగ్ చేసిన కొద్దీ మంచి చిగురు వస్తుంది. కానీ ఎప్పుడు కనుక మొగ్గలు కనిపిస్తుందో అప్పుడు పించింగ్ను ఆపేసేయాలి. ఇక మొగ్గలు కనిపించిన తర్వాత పించింగ్ చేసామంటే తర్వాత వచ్చే మొగ్గలు అంత సరిగా పెరగవు, అదొకటి గుర్తుంచుకోండి. తర్వాత చిన్న మొక్కలు, చిన్న గ్రో బ్యాగ్లో పెట్టిన మొక్కలు ఎలాగుంటాయని చూపిస్తాను. అంటే దీనికి ఎందుకు చూపిస్తున్నానంటే మట్టి, దానికి మనం తీసుకున్న పాట్ సైజు, దీనివల్ల మొక్కలు ఎంత తేడా ఉంటుంది చూడండి. ఇందాక కొన్ని నేను చూపించాను, అది ఎట్లా బాగా పెరిగింది పెద్ద పెద్ద గ్రో బ్యాగ్లోనే. ఇక్కడ చూసారా, మూడో నాలుగో మాత్రం వచ్చింది. దీన్ని కూడా పించింగ్ చేశాను నేను. ఇది కొత్త మొక్క, ఈసారి కటింగ్, దీని వీడియో కూడా నేను పెట్టాను ఆల్రెడీ. ఈసారి కటింగ్ తీసి పెట్టిన మొక్క ఇది. దీన్ని నేను నెక్స్ట్ రీపోర్ట్ చేయలేదు, పెద్ద పాట్లో చేయాలనుకున్నాను కానీ బోలెడు చామంతి మొక్కలు ఉన్నాయి కదా అనేసి చేయలేదు, అలాగే వదిలేసా. చూద్దాం ఎలా వస్తుందో, ఒక ప్రయోగం కింద ఉంటుందని అలాగే వదిలేసా. దీంట్లో కూడా మొగ్గలు వచ్చింది చూడండి. మీరు ఎటువంటి పాట్లో పెట్టినా పువ్వులు మాత్రం గ్యారంటీ అవుతుంది. కానీ పువ్వులు ఎక్కువ రావాలి అనుకుంటే కనుక ఒక టాప్ సీక్రెట్ ఏంటంటే పెద్ద పాట్లో పెట్టాలి, మంచి మట్టి తీసుకోవాలి, సాయిల్ మిక్స్చర్ చాలా బాగుండాలి, బలంగా ఉండాలి, కంపోస్ట్ అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి. ఒక 2 పిడికేళ్ళైనా మనం కౌడంగ్ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ ఏదో ఒకటి వేస్తూ ఉంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఇంకా దీనికి యాఫిడ్స్ వచ్చింది అనుకోండి, కొద్దిగా వేడి నీళ్ళలో కొద్దిగా ఏదైనా డిటర్జెంట్ పౌడర్, కొంచెం నీమ్ ఆయిల్ కానీ లేకపోతే వంట నూనె కానీ ఏదైనా కలిపి అందులో స్ప్రే చేస్తే మనకి యాఫిడ్స్ నుంచి కాపాడుకోవచ్చు మొక్కలు. ఇంకా నెక్స్ట్ దీనికి వచ్చేది ఫంగస్. చూడండి, ఆకులన్నీ ఇలా తయారైపోతుంది. అంటే చుక్కలు చుక్కలు రావడము, పండు బారిపోయి రాలిపోవడము, మొక్క కుళ్ళిపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటుంది. ఈ ఫంగస్ రాకుండా చూడాలి అనుకుంటే కనుక ఒక ఫస్ట్ టిప్ ఏంటంటే మట్టికి ఆకులు తగలకుండా చూసుకోవాలి. కింద ఉన్న ఆకులన్నీ తీసేసేయాలి, ఫస్ట్ నుంచి చేస్తూ ఉండాలి దాన్ని. తర్వాత నెక్స్ట్ ఏంటంటే అప్పుడప్పుడు మనం ఈ ఫంగిసైడ్ ఏదైనా స్ప్రే చేస్తూ ఉండాలి. మనం ఆర్గానిక్ ఫంగిసైడ్ బెస్ట్ ఏంటంటే ఈ దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాన్ని కొద్ది కచ్చపచ్చ దంచుకొని వాటర్లో బాగా మరిగించి ఆ కషాయం లాగా అవుతుంది కదా, చల్లగా అయినాక కొద్దిగా నూనె ఏదైనా కలిపి దాన్ని స్ప్రే చేస్తే ఫంగస్ నుంచి మొక్కలు కాపాడుకోవచ్చు. లేదు అంటే సాఫ్ అని ఫంగిసైడ్ దొరుకుతుంది కదా మార్కెట్లో, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను అప్పుడప్పుడు ఫంగిసైడ్ అయితే నేను స్ప్రే చేస్తూ ఉంటాను. ఆ సాఫ్ ఫంగిసైడ్ గురించి ఇంకొక వీడియోలో మీకు ఫుల్గా కంప్లీట్గా డీటెయిల్స్ ఇస్తాను నేను మీకు, ఓకేనా? అది ఎక్కడ దొరుకుతుంది, ఏంటి, అది ఎలా వాడాలి, ఇవన్నీ మనం చూద్దాం ఇంకో వీడియోలో. మట్టి చూసారా, దీంట్లో కంపోస్టు మట్టి మాత్రమే ఉంది, ఇంకా ఏం లేదు దీంట్లో. ఇసుక గిసుక ఏం కలపలేదు. నా దగ్గర ఆల్రెడీ కింద కలిపిందే ఉంది కదా పక్క సైడ్లో, అక్కడి నుంచి తీసుకొచ్చిన మట్టి ఇది. కాబట్టి నేను కొత్తగా ఏది దీనికి కలపలేదు. కౌడంగ్ కంపోస్ట్ మట్టి రెండే. దీనికి తక్కువనే వస్తుంది, ఒక 10-15 పూలు రావచ్చు, అంతకన్నా ఎక్కువ ఏం రావు దీంట్లో. ఎందుకంటే ఒక 4 ఇంచ్ గ్రో బ్యాగ్ అది, అందు గురించే ఎక్కువ పూలు రావు. పూలు ఎక్కువ రావాలి అనుకుంటే మంచి చక్కగా పెద్ద పెద్ద పాట్లు పెట్టాలి, ప్రూనింగ్ చేస్తూ ఉండాలి, అప్పుడప్పుడు కంపోస్ట్ చేస్తూ ఉండాలి. ఏ రోగాలు రాకుండా చూసుకుంటూ ఉంటే మన చామంతి మొక్కలు బోలెడు పూలు పూస్తుంది. ఇది మాత్రం గ్యారంటీగా. ఈ చిన్న చిన్నదన్నీ పాటించాలి మనం, అప్పుడే మన పూల మొక్కలు మంచిగా పెరుగుతాయి. చూడండి ఈ ఎండలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాయి మొక్కలు చూసారా. రాత్రి అంతా వర్షం వస్తూ ఉంటుంది, పగటి పూట చక్కగా ఎండ పడుతుంది. ఇటువంటి వాతావరణంలో చామంతి మొక్క చాలా బాగా పెరుగుతుందండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసింద 4 టిప్స్ చెప్పాను. ఇంకేదైనా మర్చిపోయి ఉండొచ్చు అనిపిస్తుంది. ఏదైనా మీకు గుర్తుకొస్తే క్వశ్చన్ నాకు ఒకసారి కామెంట్ అడగండి, నెక్స్ట్ వీడియోలో అది కవర్ చేస్తాను. మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.